So ఈ రెసిపీకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి Oreo biscuits, cream, baking powder,
I love cream.
condensed milk, choco chips, coffee powder and milk. So let's get started. First అయితే ఓరియో బిస్కెట్స్ని తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. అది you want put?
Yes, one, two. Only one, it's me.
Okay, so ఇది ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఓరియో బిస్కెట్స్ని ఫైన్ పౌడర్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ ఓరియో బిస్కెట్స్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మన లాక్డౌన్ మెమరీస్ కదా. లాక్డౌన్లో ఎక్కడ లేని టాలెంట్ని అంతా చూపించేసి మరి కేక్స్ చేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఇందులో కాచి చల్లారి పెట్టుకున్న పాలు వేసి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఎంత సరిపోతుందో అంత కలుపుకుంటూ వేసుకోండి.
Hi.
So batter mixture అనేది కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం గ్రీస్ చేసి పెట్టుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని, నేను ఆల్రెడీ
నేనైతే ఆల్రెడీ ఒక బౌల్కి బటర్ రాసేసి గ్రీస్ చేసి పెట్టుకున్నానండి. అదే బౌల్లోకి నా కేక్ బ్యాటర్ మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత ఈ కేక్ని బేక్ చేసుకోవాలన్నమాట. బేకింగ్కి నేనైతే ఓవెన్ యూస్ చేయట్లేదు, స్టవ్ మీద బేక్ చేసుకుంటున్నాను. స్టవ్ మీద బేక్ చేసుకోవడం చాలా సింపుల్. ఒక బాండీ పెట్టి దాని మీద ఒక స్టాండ్ పెట్టేసి మన బేకింగ్ బౌల్ ఏదైతే ఉంటుందో ఆ స్టాండ్ మీద పెట్టేసి మూత పెట్టి బేక్ చేసుకోవడమే. చాలా సింపుల్, పెద్ద హడావిడి ఏమి ఉండదన్నమాట. ఇప్పుడైతే మొత్తం బ్యాటర్ అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకుని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్లేస్ చేసుకున్న మన ఓవెన్ కానీ ఓవెన్లో ప్లేస్ చేసుకుని బేక్ చేసుకుంటున్నాను అనమాట. ఓవెన్లో కానీ స్టవ్ మీద కానీ బేక్ చేసేటప్పుడు ఒకసారి ట్యాప్ చేస్తే ఏమవుతుందంటే బబుల్స్ ఉంటాయి కదా, బబుల్స్ పోతాయన్నమాట. ఫస్ట్ అలా ట్యాప్ చేసుకుని ఓవెన్ కానీ ఇలా స్టవ్ మీద కానీ బేక్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, నేనైతే బాండి పెట్టుకొని స్టాండ్ పెట్టి నా కేక్ బేకింగ్ బౌల్ని ప్లేస్ చేసేసి మూత పెట్టేస్తున్నాను. మూత హోల్ లేని మూత అయితే ఇంకా బెటర్ అండి, ఆవిరంతా బయటికి వెళ్లకుండా ఉంటుంది. నేనైతే హోల్ ఉన్నదే పెడుతున్నాను. ఇది బేక్ అవుతూ ఉన్నప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని ఒక టూ స్పూన్స్ కాఫీ పౌడర్ తీసుకుని అందులో కొద్దిగా హాట్ వాటర్ వేసుకుని కాఫీ డికాషన్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి క్రీమ్ తీసుకోవాలి. నేనైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నాను.
దానిలోకి కొద్దిగా కండెన్స్డ్ మిల్క్, మనం ఇందాక చేసి పెట్టుకున్న కాఫీ డికాషన్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసి బాగా విస్క్ చేసుకోవాలన్నమాట. నేనైతే విస్కర్తో విస్క్ చేస్తున్నాను. మీ దగ్గర విస్కర్ లేకపోతే మీరు సింపుల్గా మిక్సీ జార్లో వేసి విస్క్ చేసుకోవచ్చు. నా దగ్గర విస్కర్ లేదు కదా, నేను ఇప్పుడు ఎలా చేయాలి, సింపుల్ రెసిపీ అన్నారు అని చెప్పి ఇబ్బంది పడకండి. మిక్సీలో వేసి రివర్స్లో ఒక తిప్పు తిప్పారనుకోండి, విస్క్ అయిపోతుంది. ఎవ్రీ మిక్సీకి విప్ అనే ఆప్షన్ ఉంటుంది, అది మీరు చెక్ చేయండి. రివర్స్లో తిప్పాలి. నేనైతే ఇక్కడ విప్ చేసేస్తున్నాను విస్కర్ తోటి. మన క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఈలోపు మన కేక్ కూడా రెడీ అయిపోతుంది. ఒకసారి కేక్ని కూడా ఒక లుక్ వేసేద్దాం. కేక్ చూసారా, ఆల్మోస్ట్ డన్. మనం ఫోర్క్ తీసుకుని ఒకసారి గుచ్చామనుకోండి, ఫోర్క్ క్లీన్గా బయటకు వచ్చేస్తే కేక్ బేక్ అయిపోయినట్టే. ఇక్కడైతే కేక్ బేక్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని స్టవ్ ఆపేసి కూల్ చేసేసుకుందాము. నా క్రీమ్ ఐస్ క్రీమ్ కూడా రెడీ అయిపోయింది. దీనిలో కావాలంటే కొన్ని చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాక్లెట్ ఐస్ క్రీమ్ కేక్ అంటున్నాం కాబట్టి అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో ఇక్కడైతే నా ఐస్ క్రీమ్ కేక్ రెండు రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఫైనల్ స్టెప్ చూసేద్దాము. దీనికోసం ఒక ఫ్లాట్ గ్లాస్ బౌల్ తీసుకుంటున్నాను నేను. దీనిలో ఇప్పుడు కేక్ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని క్రమ్స్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ లేయర్ వచ్చి కేక్ క్రమ్స్ వేసుకోవాలి బేస్ లేయర్ లాగా. అదంతా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లేయర్ వచ్చి మన ఐస్ క్రీమ్ స్ప్రెడ్ చేసుకోవాలి. దాని మీద నేను కొంచెం చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ కేక్ క్రమ్స్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎన్ని లేయర్స్ కావాలనుకుంటే అన్ని లేయర్స్ అలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మా బుడ్డిదాన్ని చూసారా, అక్కడ నేను క్రీమ్ విప్ చేసి స్పూన్ పెడితే అది నాకేస్తుంది. సో నేను కేక్ సెకండ్ లేయర్ వేసిన తర్వాత మళ్ళీ ఐస్ క్రీమ్ లేయర్ కూడా వేసేసి దాని మీద మళ్ళీ చాకో చిప్స్ వేసి ఫ్రీజ్ చేసేసుకుంటున్నాను. ఇది ఫ్రీజర్లో పెట్టిన తర్వాత ఇంకొక చిన్న ప్రాసెస్, టాప్ లేయర్ అనమాట. దానికోసం మళ్ళీ ఒక బౌల్లో ఫ్రెష్ క్రీమ్ తీసుకొని విప్ చేసుకోండి. ఇది కూడా మీరు మిక్సీలో విప్ చేసుకోవచ్చు. ఇది వచ్చి కొంచెం లేయర్ అనేది కొంచెం గట్టిగా రావాలన్నమాట. ఇందాక మనం లిక్విడ్ కన్సిస్టెన్సీలో చేసుకున్నాం కదా, ఇది కొంచెం థిక్ పేస్ట్ లాగా ఫామ్ అయ్యే వరకు విప్ చేసుకోండి. ఇప్పుడు సేమ్ దీంట్లో కాఫీ అండ్ కండెన్స్డ్ మిల్క్ రెండు యాడ్ చేసేసుకుని ఇది కూడా ఫ్రీజర్లో పెట్టేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోకపోతే మనకు ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవుతుంది అనమాట. సో మంచిగా మిక్స్ చేసేసుకుని రెండు కూడా ఫ్రీజర్లో పెట్టేసుకోండి. ఒక వన్ అవర్ తర్వాత ఫ్రీజర్ నుంచి బయటికి తీసిన కేక్ ఉంటుంది కదా, ఆ కేక్ మీద ఈ ice cream top layer spread చేసుకుని ఫుల్గా చాకో చిప్స్తో లోడ్ చేసేసుకోండి.
లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక వన్ అవర్ దీన్ని ఫ్రీజర్లో పెట్టండి. I know పిల్లల్ని హ్యాండిల్ చేయడం ఈ టైంలో అయితే చాలా కష్టం. అమ్మ అయిపోయిందా, అమ్మ అయిపోయిందా అని వెనకాల పడుతూ ఉంటారు. But no other go, ice cream cake అంటున్నాం కాబట్టి ఫ్రీజింగ్ కంపల్సరీ. ఫ్రీజ్ అవ్వకపోతే టేస్ట్ బాగోదు. సో ఎలాగోలాగా వాళ్ళనైతే కన్విన్స్ చేయండి. నేనైతే మా పిల్లల్ని కన్విన్స్ చేయడానికి చాలా తిప్పలు పడ్డాను. ఒరే కాసేపు ఆగండి అంటే నిమిషం నిమిషానికి ఫ్రిడ్జ్ డోర్ తీసి అమ్మ అయిపోయిందా, అమ్మ అయిపోయిందా అంటారు. So a little bit tough step అనమాట అది మాత్రం. నేనైతే క్రీమ్ అంతా లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ చాకో చిప్స్తో లోడ్ చేసేసుకొని ఫ్రీజర్లో పెట్టేశాను. వన్ అవర్ దాన్ని డిస్టర్బ్ చేయలేదన్నమాట, బయటికి పంపించేశాను, వెళ్ళి బయట ఆడుకోండి అయ్యాక పిలుస్తానని చెప్పి. సో వన్ అవర్ తర్వాత తీసి చూస్తే అబ్బా, నా ice cream cake, chocolate ice cream cake ready అయిపోయింది. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, టాప్ నాచ్ అనమాట. నేను చెప్పడం ఏంటి, ఒకసారి మీరే ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే please don't forget to subscribe our channel. Thanks for watching.